వాన వారం రోజులు కొడితే ఊరంతా మునిగిపోతది.
ఇసొంటి వాన పది రోజులు కొట్టినా మన ఊరికేం కాదు.
ఎందుకేం కాదు, ఖచ్చితంగా మునిగిపోతది.
మన ఊళ్ళో ముంచటోళ్ళు తప్ప మునిగేటోళ్ళు ఎవ్వలేరు తియ్యి.
అబ్బా ఇసంటి
ఉన్నాను. ఇంటికి వెళ్ళి నేను లంచ్ని తింటాను. తినిన తర్వాత పడుకుంటాను. పడుకున్నాక పరిగెడతాను. Lunch time.
నీకు పెళ్ళ?
ఎప్పుడు?
నన్ను సమాధిలో కుళ్ళ పెట్టి చంపిన నిన్ను.
ఎక్కడ?
మీ పేరేం పేరు?
స్లోగా స్లోగా.
ఏంటి? నీ పేరేం పేరు?
ఫాస్ట్ గా ఫాస్ట్ గా.
సరే, నీ పేరేం పేరు?
అబ్బా అబ్బా.
మీ పేరేం పేరు?
ఓన్లీ రిచ్ పీపుల్ కోసం చేస్తున్నా. మీ దగ్గర డబ్బులు లేకపోతే ఈ వీడియో చూడకండి, స్కిప్ చేసేయండి. ఒక ట్వంటీ ల్యాక్స్ ఏమన్నా అప్పిస్తారా? చాలా అర్జెంట్ అవసరం ఉంది.
మీరేనా?
ఆ, నేనే బుక్ చేసిన.
ఓటీపీ చెప్పు మేడం.
క్యాన్సిల్ చేయి, నేను రాను. నీ కార్ కలర్ కి నా చీరకు మ్యాచింగ్ లేదు.
పోతాను.